మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మన్నేవారి జలాల్పూర్ గ్రామంలోని శ్రీ కాళికామాత దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు శుక్రవారం ముగిశాయి. 9 రోజుల పాటు శ్రీ దుర్గామాతకు ప్రత్యేక పూజలు నిర్వహించిన నిర్వాహకులు చివరి రోజు అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం చేశారు. అనంతరం నిమజ్జన కార్యక్రమాన్ని చేపట్టారు. ఆవు పేడ, పుట్టమన్ను, చెరువు మట్టితో తయారు చేసిన అమ్మవారి ప్రతిమ జంబు చెట్టు వద్ద పాలు, పంచామృతాలతో నిమజ్జన కార్యక్రమం చేశారు. చెట్టు వద్ద అమ్మవారి నిమజ్జనం చేయడం వల్ల ఆవు పేడతో తయారు చేసినందువల్ల చెట్లకు బలం చేకూరుతుందన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసమే ఆవు పేడతో అమ్మవారి విగ్రహం తయారు చేసినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు రామారావు, వెంకటేశం, లక్ష్మణ్, ఆలయ వ్యవస్థాపకుడు కావేరి సత్యనారాయణ, ఉపాధ్యక్షులు గుత్తి సుదర్శన్, ప్రధాన కార్యదర్శి మల్లారెడ్డి, కార్యదర్శి వెంకన్న, నవనీత, ప్రచార కార్యదర్శి ఉజిని చంద్రం, కాళీమాత మహిళా అధ్యక్షురాలు చింతల లావణ్య, ఇతర కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు శరన్నవరాత్రుల ఉత్సవాల భాగంగా అమ్మవారిని నిమజ్జనం చేయడం జరిగింది. ఈ కాళీమాత టెంపుల్ దగ్గర ఏ కార్యక్రమం చేసినా ఘనంగా జరుగుతుంది. 9 రోజులు చండీహోమం జరిపి చేసినాం, 9 రోజులు నవరాత్రులు చేసినాం. అంతకుముందు కూడా ఏ కార్యక్రమం ఏం చేసినా కానీ అమ్మవారి కృప కటాక్షాలతో అన్ని కార్యక్రమాలు విజయంగా జరుగుతున్నాయి. ఇదే విధంగా అందరికీ అమ్మవారు పాడి పంటలు, వర్షాలు, ఆరోగ్యాలు అందరికిచ్చి ఎల్లవేళ ఆమె సేవకు అందరం పాత్రలం కావాలని కోరుకుంటూ జై మాత.
జై జై. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. దేవి శరన్నవరాత్రులో భాగంగా మన్నేవార్ జలాల్పూర్ గ్రామ శివారులో వెలిసినటువంటి మహాకాళి దేవస్థానమునందు దుర్గా నవరాత్రుల ఉత్సవాల భాగంగా దుర్గామాతను ప్రతిష్ఠించడం జరిగింది. దుర్గామాత ప్రత్యేకత ఏంటంటే ఆవు పేడ, పుట్టమట్టి, చెరువు మట్టితో ప్రకృతికి ఇబ్బంది కలగకుండా తయారు చేసినటువంటి మాతను ఈరోజు నిమజ్జనం చేయడం జరిగింది. నిమజ్జన కార్యక్రమంలో భాగంగా మా అమ్మగారికి మాతృపూజ, గురువుగారికి గురు పూజ, పాదపూజ చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు అందరి సహకారంతో, కమిటీ వారి సహకారంతో, గ్రామస్తులు మరియు ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి అందరి సహకారంతో మరెన్నో పూజా కార్యక్రమాలు చేసి అందరికీ కూడా ఇక్కడ సుమంగళి పూజలు, అమ్మా నాన్నలకు పూజలు, గురు పూజలు లాంటి ఎన్నో చేసి అందరినీ సంతోషంగా ఉండేటట్టుగా ఉండాలని ఈ దైవ కార్యక్రమంలో పాలు పంచుకొని దేవాలయ నిర్మాణంలో కూడా అందరూ భాగస్వాములు కాగలరని, అందరూ ఆరోగ్యంగా ఉండి అమ్మవారి సేవకు పాత్రలు కాగలరని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై కాళీమాత, జై జై కాళీమాత.